దర్శకరత్న mega director doctor Dasari Narayana Rao గారి పుట్టినరోజు సందర్భంగా, జయంతి రోజు సందర్భంగా ఈ నెల ఐదో తారీఖున శిల్పకళా వేదికలో డాక్టర్ డిఎన్ఆర్ ఫిల్మ్ అవార్డ్స్ అని చెప్పి ఈ అవార్డ్స్ ఫంక్షన్ చేయబోతున్నారు. దీంట్లో ప్రముఖులకి అందరికీ కూడా, నిర్మాతలకి, సాంకేతిక నిపుణులకి, నటీనటులకి అందరికీ కూడా అవార్డ్స్ ఇవ్వడంతో పాటు అలాగే దీనికి ఈ రోజున ముఖ్య అతిథిగా, ఈ ఫంక్షన్కి ముఖ్య అతిథిగా మన పరిశ్రమకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. ఆయన కూడా చాలా సంతోషపడ్డారు. dasari narayana rao గారు నాకు మంచి ఫ్రెండ్ అయ్యా, ఆయన సినిమాలంటే కూడా నాకు చాలా ఇష్టం, తప్పకుండా వస్తానని చెప్పి మరి మరి ఈ రోజున రాజకీయ నాయకులు రావాలంటే చాలా కష్టం, ఎందుకంటే ఎలక్షన్ టైంలో ఎవరు వాళ్ళు ఎక్కడ ఎక్కడెక్కడ ఉంటారో కూడా తెలియదు. అయినా సరే పర్టికులర్గా నేను వస్తానని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. వారు కూడా ఖచ్చితంగా వస్తారు. అందరూ కూడా ఆ రోజున సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన అందరూ, అది అందరికీ ఆహ్వానం. ఇది ఎవరో కొద్దిమంది కోసమే ఆహారం, అవార్డులకి ఇచ్చిన వాళ్ళకి మాత్రమే ఆహ్వానం కాదు. ఇది అందరికీ, తెలుగు చలనచిత్ర పరిశ్రమకి అందరికీ కూడా ఇచ్చే ఇన్విటేషన్ ఇది. ముఖ్యంగా dasari narayana rao గారిని ప్రేమించే మనుషులందరూ కూడా, ఎందుకంటే ఇండస్ట్రీలో ఆయన చెయ్యని సేవ లేదు, ఆయనకి తెలియని విషయం లేదు. ఎవరికి ఏ సమస్య వచ్చినా నేనున్నాను అని చెప్పి అన్నీ కూడా ఆయనే దగ్గరుండి ఎన్నో సమస్యలు పరిష్కరించిన గొప్ప వ్యక్తి. అలాంటి మహా వ్యక్తి పేరు మీద చేస్తున్నటువంటి ఈ అవార్డ్ ఫంక్షన్కి ప్రతి ఒక్కళ్ళు రండి. ఈ ఆడియన్స్ కూడా రావచ్చు, ఎవరైనా సరే, ఎవరికి కూడా ఇది లేదు, లిమిట్ లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా శిల్పకళా వేదికకి ఐదు గంటలక six thirty evening six థర్టీకి శిల్పకళా వేదిక ప్రతి ఒక్కళ్ళు కూడా రావాలని మనస్ఫూర్తిగా.
Six thirty
Thank you.
అందరికీ నమస్కారం. గురువుగారు dasari narayana rao గారి బర్త్డే మే నాలుగో తారీఖు. ఆయన ఉన్నన్ని రోజులు అంటే ఆయన ఇండస్ట్రీలోకి వచ్చినాక నలభై సంవత్సరాల దగ్గర దగ్గర more than forty years, forty forty five years forty five years ఆయన దగ్గర పని చేయించుకోని వాళ్ళు ఉన్నారు అంటే నేను నమ్మను. ఏదో ఒక పని, ఏదో ఒక చిన్న పనో పెద్ద పనో ఆయన దగ్గరికి వచ్చి కలవకుండా వెళ్ళిన వాళ్ళు నాకు తెలిసి ఇండస్ట్రీలో అప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్లో ఆయన పోయారు. అప్పటి వరకు కూడా ఆయన లాస్ట్లో యాక్చువల్గా పెద్ద యాక్టివ్గా లేకపోయినా కూడా ఆయనతోనే పనులు, ఆయన దగ్గరికే వెళ్ళేవారు అందరం, మేమందరం వెళ్ళేవాళ్ళం. అలాగే ఇండస్ట్రీలో చాలామంది కూడా వచ్చేవారు. సో మా తరానికి మా తర్వాత తరానికి కూడా ఆయన ఆయన మన వదిలిపెట్టి వెళ్ళేదాకా మన కోసం, మన పరిశ్రమ కోసం పనిచేస్తున్నారు. అట్లాగే ఒట్టి సినిమా పరిశ్రమ కదా, రాజకీయవేత్తలు కానీ ఈవెన్ జర్నలిజంలో కానీ ఆయన వార్త పెట్టి అక్కడ జర్నలిస్టులుగా కూడా ఆయన పత్రికా అధిపతిగా కూడా చాలా పేరు తెచ్చుకున్నారు. సో ఇట్లా వివిధ శాఖల్లో ఆయన తెచ్చుకున్న పేరు, ఆయన చేసిన సేవలు, ఆయన నిష్పక్షపాతంగా ఆయన చేసిన ఎన్నో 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 సమస్యల పరిష్కారాలు ఉన్నాయి. ఎన్నో ఈవెంట్లు చేశారు. సమాజంలో ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ఇండస్ట్రీతో అందరినీ సమీకరించుకొని చేసిన ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి, ఏ కెలామిటీ వచ్చినా కానీ. సో అలాంటి dasari narayana rao గారి బర్త్డే ఆయన ఉన్నప్పుడు ఎప్పుడూ సెలబ్రేట్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఆయన మన మధ్య లేరు, కానీ దాన్ని ఆనవాయితీగా కంటిన్యూ చేస్తున్నాం. మనం దర్శకరత్న డిఎన్ఆర్ అవార్డ్స్ అని ఐదో తారీఖున శిల్పకళా వేదికలో చేస్తున్నాం. అలాగే మాకంటే మనకంటే ముందు డైరెక్టర్ అసోసియేషన్ వాళ్ళు కూడా చేస్తున్నారు. అంటే గురువుగారి బర్త్డే అందరూ చేసుకుంటున్నారు, చేసుకోకూడదని కాదు. సో ఈ దీనికి అందరూ వచ్చి గురువుగారుతో సంబంధం ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు కూడా, అసలు ఆయన ఎవరు dasari narayana rao ఎవరు అనుకునే వాళ్ళు కూడా రావాలి. చూస్తే ఒక యాభై ఏళ్ల చరిత్ర అది, సినిమా ఇండస్ట్రీలో ఒక మైలురాయి. ఆయనకు ఆయనే సాటి, ఆయన తప్ప వేరే నాయకుడు లేడు. అందుకే వాళ్ళు డైరెక్టర్ అసోసియేషన్ వాళ్ళు దాన్ని డైరెక్టర్స్ డే అన్నారు. ప్రపంచంలో ఎక్కడ ఎవరు అనలేదు. సో అలాంటి dasari narayana rao గారి బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాం. డిసె మే ఐదో తారీఖు శిల్పకళా వేదిక, సాయంత్రం ఆరు గంటలకి. చల్లగా ఉంటుంది, ఏసీ ఉంది, అందరూ రండి, అందరూ వచ్చి తప్పకుండా చూడండి. కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇండస్ట్రీలో ఉన్న చాలామంది పెద్దవాళ్ళని సన్మా సత్కరించుకుంటున్నాం ఆయన పేరు మీద. ఆయన పది శాఖల్లో ఆయన నిష్ణాతుడు. ఆ పది శాఖలకి లెజెండరీ అవార్డ్స్ ఇస్తున్నాం. మిగిలిన సినిమాలకి, సినిమా ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్కి కూడా సత్కరిస్తున్నాం. సో మీరు అందరూ వచ్చి ఈ ఫంక్షన్ సక్సెస్ చేయాలి. No tickets, and everybody is invited, all are invited. Please come. Thank you.
శతాధిక చిత్ర దర్శకులు దర్శకరత్న డాక్టర్ dasari narayana rao గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఎన్నెన్నో కార్యక్రమాలు చిత్ర పరిశ్రమలో జరుగుతున్నాయి. అంటే ఎవరికైనా ఒకరోజు జరుగుతాయి కార్యక్రమాలు, ఆ పుట్టినరోజు ఆ పర్టికులర్ డే రోజున జరుగుతాయి. కానీ dasari narayana rao గారికి ఎవరికి ఆయన బ్రతికున్నప్పుడు ఎంత ఘనంగా జరిగాయో అంతకంటే ఘనంగా ఈ రోజున ఆయన జయంతి వేడుకలు జరుగుతున్నాయి. అయితే ఒకటవ తారీఖున
ఈ రోజు నుంచే ప్రారంభమైంది.
ఈ రోజు నుంచే ప్రారంభమైంది. ఈరోజు ప్రసాద్ ల్యాబ్స్లో ఒక కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమం కాకుండా అందరికి, ఎందుకంటే ఈ కన్ఫ్యూజన్ లేకుండా చేస్తున్నాం. మే ఒకటవ తారీఖున ప్రసాద్ ల్యాబ్స్లో రామ్ సత్యనారాయణ గారు వాళ్ళ ఒక ఆధ్వర్యంలో ఒక పెద్ద కార్యక్రమం జరుగుతుంది. అలాగే మే ఫోర్త్ dasari narayana rao గారి బర్త్డే రోజున లాల్ బహదూర్ స్టేడియంలో డైరెక్టర్స్ అసోసియేషన్ వాళ్ళు అత్యంత భారీ స్థాయిలో ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అలాగే మే ఐదవ తారీఖున మేమందరము dasari narayana rao గారి శిష్యవర్గము, మేమందరికి ఆయనకు సన్నిహితులమైన వాళ్ళందరము కలిసి మే ఐదవ తారీఖున శిల్పకళా వేదికలో సాయంత్రం ఆరు గంటల నుంచి దర్శకరత్న డిఎన్ఆర్ ఫిల్మ్ అవార్డ్స్ అనేటువంటి ఒక అత్యంత ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దాంట్లో dasari narayana rao గారు అంటే దశముఖ ప్రజ్ఞాశాలి. ఆయన దశ విధాలుగా తన ప్రతిభా పాటవాలతో ఇండస్ట్రీలో గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. కాబట్టి పది మందికి లెజెండరీ అవార్డ్స్, ఇప్పుడున్నటువంటి పది మంది వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి వ్యక్తులకి పది మందికి లెజెండరీ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇండివిజువల్ అవార్డ్స్, ఆ సినిమాలకు సంబంధించినటువంటి ఇండివిజువల్ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అత్యంత ప్రతిష్టాత్మకంగా చాలా వినోదాత్మకమైనటువంటి కార్యక్రమాలతో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వ్యక్తిగతంగా ప్రముఖులందరికీ ఇన్విటేషన్స్ వెళ్తాయి, కానీ అందరూ కూడా ఇది మా కార్యక్రమం ఆల్ are welcome అనేటువంటి ఒక రాగలిగినటువంటి ఒక చక్కని కార్యక్రమం. కాబట్టి మీ అందరూ పాల్గొని దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you, thank you all.
అందరికీ నమస్కారం. నా జీవితంలో తొలి షాటు మురళీమోహన్ గారితో దాసరి గారి దర్శకత్వంలోనే యాక్ట్ చేశాను నేను బాలనటుడిగా ఇదెక్కడ న్యాయం. తర్వాత ముద్దమందార నుంచి ఎఫ్ టూ ఎఫ్ త్రీ దాకా ఈ రోజు దాకా మీ ప్రయాణం తెలుసు. ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి, ఓ రకంగా చెప్పాలంటే దశముఖ ప్రజ్ఞాశాలి. ఆయన పది ఫీల్డ్స్లో దశావతారాలు ఉన్నాయి. ఈ పది ఫీల్డ్లో ఉన్న లెజెండ్స్కి, అలాగే చిన్న సినిమాల్లో పెద్దపీట వేసిన వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా అవార్డ్స్ ఇవ్వబోతున్నాం. మే ఐదు శిల్పకళా వేదిక. ఆటలు, పాటలు, దాసరి గారి అవార్డులు, రివార్డులు, ప్రముఖుల చేత మాటలు, వెరసి ఏక్ షామ్ దాసరికే నామ్. అందరూ తప్పకుండా విచ్చేయండి.
అందరికీ నమస్కారం. మే ఐదో తారీఖున శిల్పకళా వేదికలో సిక్స్ థర్టీకి దర్శకరత్న Dasari film awards function చేయబోతున్నాము. With the support of all the legendary of Tollywood film industry, we are doing a grand function. There'll be cultural programs will be there, awards will be there. We request all you to attend the function. Thank you very much.